Hello, welcome to my channel. ఈరోజు మనం కొబ్బరి Mysorepak ఎలా చేయాలో చూద్దాం. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలాగా చాలా మెత్తగా వస్తుంది. ఎక్కువ నూనె నెయ్యి ఏమీ వేయకపోయినా సరే చాలా మెత్తగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇది ఎలా చేయాలో ఆ ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఇక్కడ నేను ఒక టూ కప్స్ శనగపిండి తీసుకున్నానండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. ఇది వేగిన తర్వాత వేరొక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు టూ కప్స్ శనగపిండికి ఒక టూ కప్స్ చక్కెర వేసుకోవాలి. తరువాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుని ఇది లేత తీగ పాకం వచ్చేలాగా పాకం చేసుకోవాలి. తరువాత వేరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని అందులో మనం తీసుకున్న రెండు కప్పుల శనగపిండికి ఒకటి ముప్పావు కప్పు దాకా నెయ్యి తీసుకుని ఇలా వేడి చేసి పెట్టుకోవాలి. ఇంతకంటే నెయ్యి అవసరం లేదండి. ఇంకా ఎక్కువ నెయ్యి వేస్తే మనం స్వీట్ షాప్స్లో చూస్తూ ఉంటాం, నెయ్యి తేలుతూ ఉంటుంది Mysorepak మీద. అంత నెయ్యి వేస్తే బాగుండదు, అంత అవసరం లేదు, ఇది సరిపోతుంది. ఇప్పుడు ఈ పాకం ఒక తీగ పాకం వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఈ పాకం వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండిని ఇందులో వేసి బాగా మిక్స్ చేయాలి. తరువాత ఒక కప్పు కొబ్బరి తురుము కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మనం కాచుకున్న నెయ్యిని కొద్ది కొద్దిగా ఇలా గరిటెతో ఇందులో వేసుకుని ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి.
ఇలా కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ ఎక్కడా అడుగు పట్టుకోకుండా ఇది బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. మనం వేసిన నెయ్యి అంతా ఇలా పీల్చేసుకునేసరికి అప్పుడు మళ్ళీ మిగతా కాస్త కొంచెం నెయ్యి వేసుకుని మళ్ళీ ఇలా కలపాలి. ఇలా లాస్ట్న కొంచెం మిగిలింది కూడా ఇందులో వేసేసి ఇదంతా బాగా మిక్స్ చేయాలి. ఇలాగా బాగా మిక్స్ చేసుకుని ఇది గిన్నెని వదిలేసేంత వరకు, అంచులు వదిలేసేంత వరకు ఇదంతా ఇలా బాగా కలుపుతూ ఉండాలి. ఇక్కడ మీరు చూస్తే గనక కొద్దిగా గుల్లగా వచ్చింది. ఈ మొత్తం ఇదంతా కూడా అలా వచ్చేస్తుంది కాసేపటికి. అప్పుడు దీన్ని ఇలా డిష్ అవుట్ చేసుకోవాలి. నేను ఒక టిన్లో ఇలా బటర్ పేపర్ వేసి పెట్టుకున్నానండి. ఇలా ఈజీగా వచ్చేస్తుంది దీనిలో వేస్తే. ఇప్పుడంతా ఇందులోకి డిష్ అవుట్ చేసుకుని ఒక టెన్ మినిట్స్ వరకు ఇది చల్లారనివ్వాలి. ఇదంతా ఒకసారి లెవెల్ చేసుకోవాలి. ఇప్పుడు చాకుతో ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. అంతే, కొబ్బరి Mysorepak రెడీ అయిపోయిందండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు బెల్ అనే సింబల్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం. ఓకే.